హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుండే రవ్వ ఊతప్పంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే రొటీన్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అండ్ కొత్తగా కూడా అనిపిస్తుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ రవ్వ ఊతప్పంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మాకి యూస్ చేసే రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వ అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అలానే ఉంచేస్తే అడుగున రవ్వ మాడిపోతుంది కాబట్టి వేరే ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక బౌల్లోకి అరకప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసి బాగా కలుపుకుంటూ ఈ పెరుగులో వంట సోడా అనేది రియాక్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు పెరుగంతా ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలా రవ్వ వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడే మీ టేస్ట్కి తగినట్టు ఉప్పును యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నా. ఇలా ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. పిండిని పలుచగా కాకుండా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఈ రవ్వని నానపెట్టుకోవాలి. ఈ రవ్వ నానేలోపు ఇంకొక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగు, అరకప్పు సన్నగా తురిమిన క్యారెట్, ఒక 3 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తరుగు వేసుకుని ఒకసారి ఇవంతా కలిసేలా మిక్స్ చేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు అరగంట పాటు నానిన ఈ రవ్వను ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో అరగంట పాటు నానింది కాబట్టి రవ్వ అనేది మరి కాస్త గట్టిగా అవుతుంది. సో కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. సో ఊతప్పంకి ఎలా అయితే కావాలో కాస్త గట్టిగానే ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా uttapam కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ప్యాన్ బాగా వేడెక్కనివ్వండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గెరిటెడు ఊతప్పం పిండిని వేసుకుని కాస్త మందంగానే ఊతప్పంని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పిండి పచ్చిగా ఉన్నప్పుడే దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా ఊతప్పంకంతా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా uttapam వేసుకున్న తర్వాత ఆయిల్ని uttapam పైన అలాగే చుట్టూరా కూడా కాలడానికి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసి మూత పెట్టేసి కాసేపు ఈ ఊతప్పంని కాలనివ్వండి.
అంచుల వెంట ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. కాస్త అంచుల వెంట ఎర్రగా అయిన తర్వాత మెల్లిగా ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని అటు సైడ్ కూడా సిమ్లో ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సేమ్ ఇదే విధంగా మిగతా ఊతప్పంలన్నింటినీ వేసుకుని మీకు నచ్చిన చట్నీస్తో వీటిని సర్వ్ చేసుకోవచ్చు. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీలే కాదండి, ఊరగాయలతో కూడా ఇవి సర్వ్ చేసుకోవచ్చు. ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా ఊతప్పంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.